Hi అండి, welcome to Hi Amma vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ గుడ్లు పులుసు అండి. అంటే ఎప్పుడు మనం చేసే గుడ్లు పులుసులా కాకుండా ఇది మెథడ్ డిఫరెంట్గా ఉంటుందండి. గుడ్లు ఉడకబెట్టే పని లేకుండా మనం అప్పటికప్పుడు గుడ్లు పులుసు చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. ఎప్పుడు గుడ్లు పులుసు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. మరెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక 2 కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక టమాటోస్ ఒక 4 వేసుకున్నాను, కట్ చేసి పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక చల్లారబెట్టేసి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని కొంచెం మగ్గనిస్తే టమాటాలు పచ్చివాసన పోతాయి కదా, సో మూత పెట్టుకుందాం. చూసారా, టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా, ఇంకా సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా నాకు ఒక 5 to 7 minutes పట్టిందండి టమాటాలు ఆనియన్స్ మగ్గడానికి. సో ఈ ప్రాసెస్ అయ్యాక మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాలు ఆనియన్స్ని ఒక కప్లో తీసుకొని చల్లారనిద్దాం. చల్లారనిచ్చాక పూర్తిగా చల్లారాక మిక్సీ చేసుకోవడమే. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు కొంచెం వేసుకున్నాను, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను, కొంచెం లైట్గా మెంతులు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం గుడ్లు పులుసు చేస్తాం కాబట్టి మెంతులు వేసుకుంటే మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే కొన్ని ఆనియన్స్ అండ్ కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకోవాలని పక్కన పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారాక నేను చూపించిన విధంగా మిక్సీ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఈ పోపులోనే మనం తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని లైట్గా పచ్చివాసన పోయేలాగా వేపుకోవడమే. దీనికి 1 to 2 minutes వేపుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ ఫస్ట్ మనం మగ్గించాం కదా, సో సరిపోతుంది 1 to 2 minutes. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. మనం గుడ్లు పులుసు చేస్తున్నాం కదా, చింతపండు వేసుకుంటే ఈ టమాటోలు ప్లస్ చింతపండు ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. మీరు ఒక్కసారి ఇలా చింతపండు వేసి ట్రై చేయండి, చాలా కొత్తగా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా మీ అందరికీ నచ్చుతుంది. చింతపండు బాగా నానబెట్టుకొని దాని నుంచి రసం తీసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ బాగా మగ్గింది కదా, ఇందులో చింతపండు రసం వేసుకొని అందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు చూసారా, ఈ వాటర్ అంతా బాగా మరిగాక కెరులుతున్నప్పుడు మనం ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవడమే. మనం గ్రేవీకి తగినట్టుగా చూసుకోవాలండి. మరీ ఎక్కువ ఎగ్స్ అయిపోతే అవ్వదు. చిన్న కళాయి కదా, కళాయిని బట్టి మనం చేసుకున్న గ్రేవీని బట్టి మనం ఎగ్స్ వేసుకోవాలి. సో ఇక్కడ చూసారా, నేను ఇక్కడ ఒక 8 ఎగ్స్ వేసుకుంటున్నాను. నాకు ఈ గ్రేవీకి కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే ఓన్లీ ఎగ్సే ఉంటాయండి, గ్రేవీ మరి మనకి ఉండదు. సో గ్రేవీకి తగ్గట్టుగా మనం ఎగ్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ చూపించిన విధంగా ఎగ్స్ కొట్టుకొని మెల్లిగా ఒక్కొక్క దగ్గర వేసుకోండి. అన్నీ ఒకే దగ్గర వేసేసుకోకండి. ఒక దగ్గర వేసుకుంటే ముద్దలా అయిపోయి ఎగ్స్ అన్నీ ఇలా చెదిరిపోతాయండి. సో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఎగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా చూసారా, కళాయి మొత్తం చుట్టూరా వేసుకొని మధ్యలో కూడా వేసుకోండి. వేసుకొని హై మంట మీద ఉడికించినట్టయితే ఎగ్ వెంటనే కొంచెం గట్టి అవుతుంది. తర్వాత మీడియం మంట పెట్టి అలా ఎగ్స్ని కుక్ చేసుకోవాలండి. జస్ట్ 5 to 7 మినిట్స్కి ఎగ్స్ అన్నీ కుక్ అయిపోతాయి పర్ఫెక్ట్గా. చూసారా, ఇప్పుడు 5 to 7 minutes అయింది కదా, ఎగ్స్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. అప్పటి వరకు మీరు గరిటె పెట్టకండి. ఎగ్స్ అన్నీ కొంచెం గట్టిగా అయ్యి కుక్ అయినంత వరకు గరిటె పెడితే చెదిరిపోతాయండి. సో పెట్టకుండా జస్ట్ అలానే వదిలేయండి, అలా కుక్ అవుతాయి. దాని తర్వాత ఇప్పుడు మొత్తం అన్నీ ఇలా జస్ట్ గరిటతో కిందని అంటుకుపోతాయి కదా, అవి జస్ట్ ఇలా మీదకి ఇలా తీయాలి. ఎగ్స్ అన్నీ తీసేసి ఇప్పుడు మనం ఒక్కొక్క ఎగ్ని జస్ట్ టర్న్ చేసుకుంటే రెండో వైపు కూడా బాగా ఉడికిపోతాయి కదా. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయినట్టుగా అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఒక గరిటె లాంటిది తీసుకొని ఎగ్ని టర్న్ చేసుకుంటాను. చూసారా, ఒకవైపు మనకి బాయిల్ అయిపోయింది. ఇప్పుడు రెండో వైపు బాయిల్ అవ్వాలి కదా, సో అటు నుంచి ఇటు టర్న్ చేసుకుంటే అటువైపు కూడా బాయిల్ అయిపోతుంది. జాగ్రత్తగా అటు నుంచి ఇటు టర్న్ చేసుకోండి. అలానే మనం ఎన్ని ఎగ్స్ అయితే వేసుకున్నామో అన్ని ఎగ్స్ కూడా టర్న్ చేసుకుంటే మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతాయండి. మనకి ఎగ్ పులుసు రెడీ అయిపోయినట్టేనండి.